హాయ్ నేస్తాలరా, అందరూ దుప్పటి కప్పుకుని హాయిగా పడుకున్నారు కదా. సరే, ఈ రాత్రికి మనమొక చక్కటి కథ చెప్పుకుందాం. మన కథ పేరు రాజాధీనం దైవాధీనం. ఇంక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మన కథ మొదలవ్వబోతోంది ఒక అందమైన రాజ్యంలో. ఆ రాజ్యంలో ఇద్దరు వ్యక్తులు ఉండేవారట. అసలు కథంతా వాళ్ల గురించే. మరి ఎవరా ఇద్దరూ?
అనగనగా చాలా చాలా దూరంలో ఎత్తైన కొండల మధ్యలో ఒక రాజ్యముండేదంట. అదెంత అందంగా ఉండేదంటే అంతటా పచ్చని పచ్చికబయళ్లు, గలగలా పారే సెలయేళ్లు, పక్షుల కిలకిలరావాలతో నిండిపోయుండేది. అందుకేనేమో ఆ రాజ్యంలో ప్రజలందరూ ఎప్పుడూ నవ్వుతూ చాలా సంతోషంగా ఉండేవారు.
ఆ రాజ్యంలో ఒక పెద్ద కోట ఉండేది. ఆ కోట ముందు రోజూ ఇద్దరు బిచ్చగాళ్లు కూర్చునేవారు. అయితే వాళ్ళిద్దరిదీ ఒకటే తీరు కాదు. ఒకతను ఎప్పుడూ నాకు దొరికేదంతా మన గొప్ప రాజుగారి దయవల్లే అని అందరికీ వినపడేలా గట్టిగా అరుస్తూ ఉండేవాడు. కాని ఆ రెండో అతను మాత్రం చాలా ప్రశాంతంగా, నాకు దొరికేది ఏదైనా అది ఆ దేవుడి దయవల్లే అని నమ్మేవాడు. చూసారా, ఒకే చోట ఉన్నా వాళ్ల నమ్మకాలెంత వేరుగా ఉన్నాయో.
సరిగ్గా అదే సమయానికి కోట బాల్కనీలో కూర్చున్న రాజుగారికి వీళ్ల మాటలు రోజూ వినిపించేవి. మొదటి బిచ్చగాడు తనను పొగడగానే రాజుగారికి ఎక్కడలేని ఆనందమొచ్చేసేది. గర్వంగా మీసం మిలిస్తూ మురిసిపోయేవారు. ఎందుకంటే పొగడ్తలంటే ఆయనకు మహా ఇష్టం మరి.
ఒకరోజు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. నన్ను రోజూ ఇంతలా పొగుడుతున్నాడు కదా, ఇతనికి ఏదైనా చెయ్యాలి. అవును, ఇతన్ని నేను ధనవంతుణ్ణి చేస్తాను. ఎవ్వరూ ఊహించని ఒక బహుమతి ఇచ్చి నా గొప్పతనమేంటో అందరికీ చూపిస్తాను అని గట్టిగా అనుకున్నారు.
అంతకీ రాజుగారు వేసిన ఆ గొప్ప ప్లానేంటో తెలుసుకోవాలనుందా? అదే బంగారు గుమ్మడికాయ కథ. విందామా మరి?
రాజుగారు వెంటనే తన బంటులను పిలిచి ఒక రహస్యమైన పని చెప్పారు. వెళ్ళండి, మన తోటలో ఉన్న అన్నింటికన్నా పెద్ద గుమ్మడికాయను తీసుకురండి అన్నారు. అది రాగానే దీనికి ఎవరికీ కనపడకుండా ఒక చిన్న కన్నం పెట్టండి. లోపలున్నదంతా తీసేసి తళతళలాడే బంగారు నాణ్యాలతో నింపేయండి. ఆ తర్వాత కన్నం పెట్టినట్టే తెలియకుండా జాగ్రత్తగా మూసేయండి అని ఆజ్ఞాపించారు. ఆ బంగారు గుమ్మడికాయను ఆ మొదటి బిచ్చగాడికి ఇవ్వాలన్నది ఆయన ప్లాన్. భలే తెలివైన ప్లాన్ కదూ!
మరుసటి రోజు రానే వచ్చింది. రాజుగారు ఆ గుమ్మడికాయను తీసుకుని బయటకొచ్చారు. అబ్బా, అదెంత బరువుగా ఉందంటే ఇద్దరు బంటులు దాన్ని మోయలేక మోయలేక తీసుకొచ్చారంటే నమ్మండి. రాజుగారు దాన్ని ఆ మొదటి బిచ్చగాడి చేతిలో పెడుతూ చాలా గర్వంగా, ఇదిగో, ఇది నీకు నా బహుమతి అన్నారు.
రాజుగారేమో తన బహుమతితో ఆ బిచ్చగాడు ఇక ధనవంతుడైపోతాడని కలలు కంటున్నారు. కాని ఇక్కడే అసలు కథ మొదలైంది. కథ ఒక పెద్ద మలుపు తిరిగింది. ఎవ్వరూ ఊహించనిది, ముఖ్యంగా రాజుగారు అస్సలు అస్సలు ఊహించనిది ఒకటి జరిగింది.
పాపం, ఆ మొదటి బిచ్చగాడికి దాని లోపల బంగారముందని ఏం తెలుసు? దాని చేతుల్లోకి తీసుకోగానే, అమ్మో, ఇదేంటి ఇంత బరువుగా ఉంది, దీన్ని మోసుకుంటూ ఇంటికి వెళ్లడం నావల్ల కాదు, ఇదేం బహుమతి బాబోయ్ అని మనస్సులోనే విసుక్కున్నాడు.
మరి అంత బరువున్న గుమ్మడికాయను అతను ఏం చేసుంటాడు? కష్టపడి ఇంటికి మోసుకెళ్లాడా? లేక దారిలోనే ఎక్కడైనా పడేశాడా? ఏమై ఉంటుందో ఊహించండి చూద్దాం.
కొంచెం దూరం మోయగానే అతనికి ఆయాసం వచ్చేసింది. అబ్బా, ఈ బరువు నావల్ల కాదు అనుకునేలోపే ఎదురుగా రెండో బిచ్చగాడు కనిపించాడు. అంతే, ఇతనికో ఐడియా వచ్చింది. అతని దగ్గరకెళ్ళి, ఓయ్, ఈ గుమ్మడికాయ కావాలా? చాలా బరువుగా ఉంది, నువ్వే తీసుకెళ్ళు, నాకు కొన్ని డబ్బులిస్తే చాలు అని చాలా తక్కువ ధరకే దాన్ని అమ్మేశాడు. అమ్మేసి హమ్మయ్యా, బరువు వదిలిపోయింది అనుకున్నాడు. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలైంది. ఆ గుమ్మడికాయను కొనుక్కున్న రెండో బిచ్చగాడు దాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. మరి దాని లోపల ఏముందో చూడడానికి సిద్ధంగా ఉన్నారా? పదండి, మనమూ అతంతపాటే వెళ్దాం. ఆ రెండో బిచ్చగాడు చాలా ఆనందంగా ఆ గుమ్మడికాయను తన చిన్న గుడిసెకు మోసుకెళ్లాడు. ఆహా, ఈ రోజుకి దేవుడు మంచి భోజనం పంపించాడు, దీన్ని కోసి చక్కగా కూర వండుకోవాలి అనుకుంటూ ఒక పెద్ద కత్తి తీసుకుని దాన్ని కోయడానికి సిద్ధమయ్యాడు.
కత్తితో గుమ్మడికాయను ఒక్క వేటు వేయగానే లోపలనుంచి ఠంగ్ ఠంగ్ మని ఒక విచిత్రమైన శబ్దం. ఏంటిదా అని చూస్తే కూరగాయ ముక్కలకు బదులుగా తళధళా మెరిసిపోతున్న బంగారు నాణెలు ఒక కుప్పలాగా నేలమీద పడ్డాయి. అతని కళ్ళు ఆశ్చర్యంతో ఇంత పెద్దవయ్యాయి. చూశారా, దేవుడి దయా అని నమ్మిన అతనికి నిజంగానే దేవుడొక నిధిని పంపాడు.
కొన్ని రోజులు గడిచిపోయాయి. రాజుగారికి అప్పుడు గుర్తొచ్చింది. అవును కదా, నేను బహుమతిచ్చాను, ఆ బిచ్చగాడు ఇప్పుడు ఎంత గొప్పగా బ్రతుకుతున్నాడో చూడాలి అని ఆశపడ్డారు. వెంటనే బంటులను పిలిచి, వెళ్ళండి, ఆ ఇద్దరు బిచ్చగాళ్లను నా సభకు తీసుకురండి అని ఆజ్ఞాపించారు. సభలోకి వాళ్ళిద్దరూ రాగానే రాజుగారు ఒక్కసారిగా షాకయ్యారు. ఆయనకు నోట మాట రాలేదు. ఎందుకంటే తను బహుమతి ఇచ్చిన మొదటి బిచ్చగాడేమో ఇంకా అవే చినిగిపోయిన బట్టలతో ఉన్నాడు. కాని ఆ రెండో బిచ్చగాడు పట్టుబట్టలు వేసుకుని ఒక ధనవంతుడిలా మెరిసిపోతున్నాడు. రాజుగారికి అస్సలు ఏమీ అర్థం కాలేదు.
రాజుగారు గందరగోళంగా తన సింహాసనం నుంచి లేచారు. మొదటి బిచ్చగాడివైపు చూపిస్తూ, ఇదేంటి, ఇదెలా సాధ్యం? నేను బహుమతిచ్చింది నీకు కదా, మరి నువ్వింకా ఇలాగే ఉండి అతను ధనవంతుడెలా అయ్యాడు? అసలు ఏం జరిగిందిక్కడా అని గట్టిగా అడిగారు. అప్పుడు ఆ రెండో బిచ్చగాడు వినయంగా ముందుకొచ్చి రాజుగారికి నమస్కరించి జరిగిందంతా చెప్పాడు. ఆ బరువైన గుమ్మడికాయను మొదటివాడు తనకెలా అమ్మాడో, తాను దాన్ని కోసినప్పుడు లోపల బంగారం ఎలా దొరికిందో అంతా పూసగుచ్చినట్టు వివరించాడు.
రాజుగారు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయారు. అదంతా విన్న తర్వాత రాజుగారికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. తను ఒకరికివ్వాలననుకుంటే విధి దాన్ని ఇంకొకరికి చేర్చింది. అంటే మనం ఎంత ప్లాన్ చేసినా ఎవరికేది జరగాలో అదే జరుగుతుంది. దీన్నే దైవనిర్ణయమంటారు. అదృష్టం ఎవరికి రాసిపెట్టుంటే వాళ్ళ దగ్గరికే వెళ్తుంది, ఎలాగైనా సరే.
చూశారా నేస్తాలరా? అందుకే ఈ కథ మనకు ఏం చెప్తోందంటే, ఏది జరగాలో అది దాని దారిని అదే వెతుక్కుంటుంది. రాజుగారు ఒకరికోసం ప్లాన్ చేస్తే దైవం ఇంకొకరికోసం నిర్ణయించింది. చివరికి జరగాల్సింది జరిగితీరింది.
ఈ చక్కటి కథను నాతోపాటు విన్నందుకు చాలా thanks నేస్తాలారా. కథ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హాయిగా నిద్రపోండి. Good night.